Live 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 festival live. Hi friends, welcome to Telugu creative channel live. So అందరికీ first of all happy Dasara, Vijayadashami శుభాకాంక్షలు. సో మార్నింగ్ అయితే షార్ట్ రికార్డ్ చేసా, పోస్ట్ చేద్దామని, అది ఇంకా ఎడిట్ చేయలేదు. సో చాలా వీడియోస్ ఎడిట్ చేయడానికి అయితే పెండింగ్ ఉన్నాయి. అండ్ అలాగే ఎడిటింగ్తో పాటు కొన్ని వీడియోస్ రావాల్సినవి కూడా ఉన్నాయి, ఎడిట్ చేసినవి అన్నీ అప్లోడ్ అయితే చేస్తాను. సో కొంచెం హెల్త్ ప్రాబ్లం అవడం వల్ల అప్లోడ్ చేయలేకపోయా. అండ్ ఈరోజు ఈ ఫెస్టివల్ స్పెషల్గా మనం అయితే మాట్లాడుకుందాము. సో మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నాయా, ఏమన్నా క్లారిఫికేషన్స్ కావాలన్నా అడగండి. ఒక 10 minutes అయితే లైవ్లో ఉంటాం. ఇప్పుడు మళ్ళీ నైట్ అయితే నైట్ ఎగ్జాక్ట్లీ 9:20కి అట్లయితే స్టార్ట్ చేస్తాం లైవ్. మనం రెగ్యులర్గా ఏ టైంకి అయితే లైవ్ పెడతామో నైట్ టైం అదే టైంకి అయితే వస్తుంది. సో ఫెస్టివల్ కాబట్టి ఈరోజు ఈవినింగ్ టైం అయితే కండక్ట్ చేసా. మీలో చాలా మందితో మాట్లాడదాము, ఇంటరాక్ట్ అవుదాము అనే ఉద్దేశంతోనే. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ thank you so much, ఎందుకంటే 1900 సబ్స్క్రైబర్స్ కంప్లీట్ అయితే అయిపోయాము. సో ఇలాంటి విషయాలన్నీ లైవ్లోనే మాట్లాడుకుందాం. అండ్ లాంగ్ వీడియోస్లో డైరెక్ట్ మెయిన్ కంటెంట్ అయితే మాట్లాడుకుందాము. అండ్ బై the way, ఒకవేళ కోల్డ్ ఉంటే నాకైతే కొంచెం కోల్డ్ ఉంది, అందుకనే వాయిస్ కొంచెం క్లారిటీ రాకపోవచ్చు. సో కొంచెం అడ్జస్ట్ అవ్వండి. అండ్ అలాగే ఈ 10 minutes festival special లైవ్లో మనం మెయిన్గా అసలు మన ఛానల్ కంటెంట్ గురించి మొత్తం ఈ డీటెయిల్స్ మాట్లాడుకుందాము. అండ్ ఫ్యూచర్ రాబోయే వీడియోస్ కొన్ని అయితే చెప్తాం మీకు. అండ్ రేపైతే మీకు యూట్యూబర్స్ కోసం ఆఫర్లో ఉన్న ఎక్విప్మెంట్ మొత్తం అయితే చెప్తాను. ఇంకా మనకి సేల్స్ అయితే ఇంకా ఎండ్ అవ్వలేదు కాబట్టి రేపు వీడియోలు యూట్యూబర్స్ కోసం ఏమన్నా ఆఫర్లో ఉంటాయి కదా, మంచి బేసిక్ నుంచి హై ఎండ్ ఎక్విప్మెంట్ వరకు ఒక్కొక్కటి స్టెప్ బై స్టెప్ అయితే చెప్పుకుంటూ వెళ్తా. ఒకసారి మీరు రేపటి వీడియో మిస్ కాకండి. అండ్ అలాగే నేను మొన్న ఒక వీడియో అప్లోడ్ చేశాను ఫ్లిప్కార్ట్లో టూల్స్కి సంబంధించి. అంటే మనకు బేసిక్గా నార్మల్ టూల్స్ ఉంటాయి కదా, దానికి 800+ వ్యూస్ వచ్చాయి. 24 అవర్స్లోనే 800 మంది చూశారు. అసలు మన ఛానల్ హిస్టరీలోనే ఇది ఫస్ట్ రికార్డ్ అన్నమాట. చెప్తున్నా కదా, మన ఛానల్ హిస్టరీలోనే, అంటే నేను ఆల్మోస్ట్ 2020లో అట్లా స్టార్ట్ చేస్తే మనకి ఆల్మోస్ట్ ఇప్పటి వరకు 800 వ్యూస్ మన 24 అవర్స్లో రావడం అనేది అసలు ఫస్ట్ టైం రికార్డు. అసలు ఆ వీడియో ఎందుకు ఏమి అనే మొత్తం అనలిటిక్స్ నేను చేశా. సో నాకు అర్థమైంది. సో ఇక్కడ నుంచి వీడియోస్ మీకు అలాగే వస్తాయి, అసలు ఎక్కడ మీకు బోర్ కొట్టనీయకుండా మెయిన్ కంటెంట్ మెయిన్ టాపిక్ అయితే మాట్లాడుకుందాము. వీడియో 5 minutes ఉంటే 5 minutes main content అయితే మాట్లాడుకుందాం. సో మెయిన్గా ఏమున్నా అదర్ విషయాలు ఉంటాయి కదా మనకి, సబ్స్క్రైబ్ చేసుకోండి అని కూడా అడగను ఇప్పటి నుంచి, మీరే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓన్లీ లైవ్లో మాత్రమే. సో ఏమున్నా లైవ్లో మాట్లాడుకుందాం మనం. డైలీ మన ఛానల్లో లైవ్ వస్తుంది. ఒకవేళ డైలీ లైవ్ రాకపోతే మీకు లాంగ్ వీడియోస్ కూడా వస్తాయి. లైవ్ రాని రోజు నేనైతే ముందుగానే పోస్ట్ అయితే పెడతాను. సో లైవ్ ఎందుకు రావట్లేదు అనే విషయం అయితే చెప్తా, లేదంటే లైవ్ డిలే ఎందుకు అనేది కూడా చెప్తా మీకు. లైవ్ అసలు రాదు, లైవ్ మ్యాక్సిమం 99% లైవ్ అయితే వస్తాం మన ఛానల్లో. కొంచెం అటు ఇటు ఉంటే కొంచెం అడ్జస్ట్ అవ్వండి. సో ఫ్రెండ్స్ అది అందరికీ first of all happy Dasara already ముందుగానే చెప్పా కదా. సో ఇంకెవరైనా కొత్తగా లైవ్కి వస్తే లైక్ చేయండి. జస్ట్ మనం 10 to 15 minutes, 10 minutes ఉంటా లైవ్లో అంతే. ఒకవేళ లైవ్ తర్వాత ఇవి చూస్తూ ఉంటారు కదా, ఈ లైవ్ తర్వాత అయితే ఏది ప్రైవేట్లోకి ఇట్లా అన్ని షెడ్యూల్లోనే పెట్టేస్తాను. ఎందుకంటే ఈ లైవ్లో నేను 1% ఇన్ఫర్మేషన్ చెప్పినా అది మీకు యూజ్ అవుతుంది అనే దాంతోనే. అండ్ అలాగే ఈ పండగ సందర్భంగా నేనేం చెప్తున్నా అంటే, ఎవరన్నా ప్రాజెక్ట్ వర్క్ చేయాలనుకుంటున్నా, బీటెక్ స్టూడెంట్స్ కావచ్చు, డిప్లొమా స్టూడెంట్స్ కావచ్చు, లేదా స్కూల్ కిడ్స్ కావచ్చు, ఎవరైనా పెద్దవాళ్ళు లైవ్ చూస్తున్నా, మీ ఇంట్లో పిల్లలు మంచి ప్రాజెక్ట్ వర్క్ చేయాలన్నా, మంచి టెక్నాలజీ పెంచుకోవాలన్నా ఒకసారి మనతో కొలాబరేట్ కావచ్చు మీరైతే. I mean equipment provide చేస్తాం, అండ్ ప్రాజెక్ట్ వర్క్స్ ఎలా చేయాలి, అండ్ అలాగే వాటికి సంబంధించిన ఎక్స్ప్లెనేషన్స్ కూడా నేనైతే ఇస్తాను. సో అంటే మీరు నాతో కొలాబ్ అంటే మాకు ఇది కావాలి అని మీరు కొంచెం కొలాబ్ అయితే మనం అయితే ముందుకు వెళ్దాము. సో కొలాబ్ అవడానికి కింద డిస్క్రిప్షన్లో మన WhatsApp channel WhatsApp ఉంటున్న వాట్సాప్ నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్కి మీరు మెసేజ్ చేయొచ్చు. మీకు ఏదైనా ప్రాజెక్ట్ వర్క్స్ కావాలి, మీరు ప్రాజెక్ట్ వర్క్స్ చేసేయాలి, చేయించుకోవాలనుకున్నా కూడా మీరైతే ఆ వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. లైట్ అయితే డుమ్ము, కరెంట్ పోయింది కాబట్టి. సో ఫ్రెండ్స్ అది. అండ్ ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే వస్తాయి. ప్రాజెక్ట్ వర్క్స్ సంబంధించి కొంచెం తగ్గి అంటే కంటెంట్ అనేది కొంచెం నేను ప్లాన్ చేసా ఒక వేలో, ఆ వేలో అయితే కంటెంట్ ఫుల్ అయితే వస్తుంది మీకు. మీకు ఎక్కడ బోర్ అయితే కొట్టలేమని చేసే ప్రతి ఒక్క వీడియో ఇన్ఫర్మేటివ్గా ఉండాలని నేను అయితే చేస్తాను కాబట్టి. సో 1% అన్నా ఆ వీడియో నుంచి మీకైతే ఉపయోగం అయితే ఉంటుంది. చెప్తున్నా కదా, 1% ఏదో వీడియో చేసినామంటే దాన్ని జస్ట్ అప్లోడ్ చేసినా లేకుండా 1% అన్న ఉపయోగం ఉంటే మీకైతే అప్లోడ్ అయితే చేస్తా ఆ వీడియోని. అండ్ అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్స్ లైక్ చేయట్లేదు. ఇంకా నుంచి నేను లాంగ్ వీడియోస్, షార్ట్ వీడియోస్లో అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అని అయితే <clears throat> తక్కువ అడుగుదాం అనుకుంటున్నాను. ఎందుకంటే మనం ఆల్మోస్ట్ ఇంకా 2K subscribers దగ్గరలో ఉన్నాము. అండ్ ఇక్కడ నుంచి మీరంతకు మీరే మన ఛానల్ కంటెంట్ నచ్చి మీరే సబ్స్క్రైబ్ చేసుకొని జాయిన్ అవ్వాలని నేను కోరుకుంటున్నాను, అందుకనే చెప్తున్నా. సో కొంచెం పవర్ అనేది వెళ్ళిపోయింది కాబట్టి కొంచెం లైట్ అటు ఇటు వస్తూ ఉంటుంది, కొంచెం అడ్జస్ట్ అవ్వండి. ఆ లైవ్ కొద్దిసేపట్లో మనం ఎండ్ చేద్దాం. జస్ట్ 10 to 15 minutes live పెడదామని అయితే నేను లైవ్ ప్లాన్ చేశాను. లైవ్ ఇది అప్పటికే 5 minutes అయితే కంప్లీట్ అయిపోయింది లైవ్. అండ్ లైవ్ తర్వాత కూడా చాలామంది చూస్తున్నారు మన వీడియోస్ని. ఒకసారి లైవ్ ఎండ్ అయిన తర్వాత కూడా చాలామంది చూస్తున్నారు.
పర్లేదు. సో ఇప్పుడిప్పుడే కొంచెం ఛానల్ గ్రోత్ వస్తుంది, అంటే కన్సిస్టెంట్గా నేను మెయింటైన్ చేస్తున్నా కాబట్టి కొంచెం ఛానల్ గ్రోత్ వస్తుంది. అయినా మధ్యలో 4 days 3 days videos కూడా బంద్ అయిపోయాయి. సో నేను తప్పకుండా మీకైతే కన్సిస్టెంట్ వీడియోస్ అయితే వచ్చేలాగైతే చూస్తాను. నేను ఎన్ని ఏం చేసినా కూడా మీకైతే రోజు ఈవినింగ్ అయితే వీడియో వస్తుంది. మనం మార్నింగ్ నుంచి ఈవినింగ్ షెడ్యూల్ చేసుకున్నాం. మార్నింగ్ అయితే షార్ట్ వీడియో, లాస్ట్కి షార్ట్ వీడియో అన్న అప్లోడ్ చేద్దాం మన ఛానల్లో. సో మీ నుంచి నాకు కొంచెం సపోర్ట్ ఏం లేదు, నాకు మూడే మూడు చాలు మీ నుంచి సపోర్టు. ఒకటి లైక్ కొట్టండి ప్రతి వీడియోకి, నచ్చితేనే లైక్ కొట్టండి, నచ్చుకోకుండా లైక్ కూడా వద్దు మనకి. నచ్చితే లైక్ కొట్టండి, ఆ వీడియో ఇన్ఫర్మేషన్ అనిపిస్తేనే, ఆఫర్స్ గురించి చెప్తే ఆ ఆఫర్స్ మీకు వర్త్ అనిపిస్తేనే లైక్ కొట్టండి. అండ్ అలాగే సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ నెక్స్ట్ కంటెంట్ మిస్ అవ్వకుండా ఉంటారు. అండ్ అలాగే మూడో వచ్చేసరికి మన వీడియోస్ని కొంచెం షేర్ చేసి మీ ఒపీనియన్స్, మీ ఫీడ్బ్యాక్ కూడా కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఫీడ్బ్యాక్స్ అంటే ఏం లేదు, సో బ్రో మీ వాయిస్ చేంజ్, మీ ఏమంటారు వాయిస్ క్లారిటీ చేంజ్ చేసుకోండి అంటే ఏమున్నా కూడా అంటే మీరు చెప్పే విధానం చేంజ్ చేసుకోండి. ఇలా మీరు ఫీడ్బ్యాక్ ఉంటుంది కదా, వీడు ఇలా చెప్తే ఇంకా బాగా వస్తాయి వీడియోస్ అని. సో అదొకటి కొంచెం మీరు ఏమంటారు కామెంట్ బాక్స్లో కామెంట్ చేస్తే నేను తెలుసుకొని నేను కొంచెం చేంజ్ చేసుకుంటా. సో దీనివల్ల ఏం జరుగుతుందంటే ఇంకా మన ఛానల్లో నేను ఇంకా బెటర్గా డెవలప్ అవ్వగలను, అండ్ అలాగే మీకు మంచి కంటెంట్ అయితే ఇవ్వగలను. సో ఫ్యూచర్ రాబోయే వీడియోస్ కొంచెం చాలా అయితే ప్లాన్ చేసుకున్నాను నేనైతే. అసలు ఎన్ని చేసినా యూట్యూబ్లో అయితే వీడియో అయితే మీకు వస్తుంది, నేను ఏం చేసుకున్నా కూడా. సో అది సో కొద్దిసేపట్లో లైవ్ ఎండ్ చేద్దాము. ఆల్మోస్ట్ పవర్ కూడా వెళ్ళిపోయింది కాబట్టి బ్యాకప్ కూడా నాకు వెళ్ళిపోతూ ఉంటుంది అక్కడ ఛార్జింగ్. అండ్ నైట్ అయితే 9:20కి అట్లయితే లైవ్ ఉంటుంది. మరి ఎవరన్నా ఆఫర్స్ కోసం లైవ్కి రావాలనుకుంటే ఈరోజు కూడా యూట్యూబర్స్ ఎక్విప్మెంట్ సంబంధించి ఆఫర్స్ సంబంధించి లైవ్ అయితే చేస్తాను. నిన్న కూడా లైవ్ చేశా, అది అంత ఎఫిషియెంట్గా వెళ్ళలేదు నాకు కొంచెం కోల్డ్ అవ్వడం వల్ల. ఈ రోజు కూడా మనమైతే లైవ్ చేస్తున్నాం యూట్యూబర్స్ ఎక్విప్మెంట్కి సంబంధించి పండగ రోజు, ఫెస్టివల్ రోజు కూడా. ఎవరైనా ఇంకా మీరు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలనుకుంటే మంచి ఎక్విప్మెంట్ పర్చేస్ చేయాలని చూస్తుంటే ఈ రోజు ఇంకా బెస్ట్ ఫైల్స్ అయితే పక్కా తీసి పెట్టా, మంచి మంచి డీల్స్ అన్నీ పక్కా తీసి పెట్టా. అవన్నీ అక్కడ మాట్లాడుకుందాం, మీరు అక్కడికి వచ్చేసేయండి. ఈ దీంట్లో అయితే ఎటువంటి డీల్స్ అయితే చెప్పను. అండ్ అలాగే కింద డిస్క్రిప్షన్లో మన WhatsApp ఛానల్ నెంబర్ ఉంటుంది, ఒకసారి మీరు వెళ్ళి WhatsApp ఛానల్ ఉంటుంది, కింద డిస్క్రిప్షన్లో మన WhatsApp ఛానల్ లింక్ ఉంటుంది, ఒకసారి మీరు వెళ్ళి జాయిన్ అవ్వండి. అక్కడ మంచి మంచి ఆఫర్స్ పోస్ట్ చేస్తుంటా, అదైతే ఈ లైవ్లో చెప్పగలను. అండ్ ఈ ఫెస్టివల్ రోజు మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు, అండ్ అలాగే ఈ ఫెస్టివల్కి మీరు ఏం కొన్నారు, మన Amazon Flipkart big billion day సేల్స్లో, Amazon great Indian festival సేల్స్లో తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. లైవ్ అయితే చాలా తక్కువ మంది అయితే చూస్తున్నారు. నేను ఈవినింగ్ టైం పెడితే ఓ రేంజ్లో వస్తారు మన వాళ్ళు, ఒక 50 మెంబర్స్ అన్న అనుకున్నా, బట్ ఎవరు రాలే, మనం ఏం చేయలేం. అండ్ అలాగే లైవ్ తర్వాత కూడా కొంతమంది అయితే చూస్తారు కాబట్టి దానికోసమన్నా లైవ్ అయితే చేస్తాను, లైవ్ చేసి అప్లోడ్ అయితే చేస్తాను.
సో అదే మనం ఇంకా 1 మినిట్లో అయితే లైవ్ ఎండ్ చేద్దాం, ఎందుకంటే ఆల్మోస్ట్ 10 మినిట్స్ అయిపోతుంది. అండ్ మనం నైట్ అయితే మాట్లాడుకుందాం. నైట్ 9:20కి అయితే లైవ్లోకి వస్తాం మళ్ళీ 9:20కి. సో అప్పుడు పవర్ బ్యాకప్ అన్నీ ఉంటాయి కాబట్టి మీకు క్లారిటీగా అయితే వస్తుంది. అప్పుడైతే మీకు పర్ఫెక్ట్ మీకు డీల్స్ అన్నీ చెప్తాను, అవన్నీ అక్కడ మాట్లాడుకుందాం. అండ్ కంటెంట్ విషయానికి క్లారిటీ వచ్చింది అనుకుంటున్నా. సో మన కంటెంట్ అనేది కొంచెం కన్సిస్టెంట్గా రెండు పార్ట్స్లో అయితే వెళ్తూ ఉంది. ఒకటి ప్రాజెక్ట్ వర్క్స్ అండ్ అలాగే ఆఫర్స్ సంబంధించి, అండ్ ఇంకొకటి ప్రాజెక్ట్ వర్క్ సంబంధించిన ఇంకొకటి కూడా వస్తుంది. ఆ ప్రాజెక్ట్ వర్క్స్ కూడా కొంచెం ఇన్నోవేటివ్ ఆ టైప్లో మిమ్మల్ని మోటివేట్ చేస్తూ చెప్పడానికి అయితే నేను ట్రై చేస్తున్నా. అది కూడా ఒక ఇన్ఫర్మేటివ్ ఉంటేనే చెప్తున్నా కాబట్టి. సో అది రాబోయే వీడియోస్ నేను ప్లాన్ చేసుకున్నా చాలా వరకు ఏమున్నా మీకైతే పర్ఫెక్ట్గా మీకైతే అందిస్తాను, అదైతే నేను చెప్పగలను. అండ్ ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైవ్ ద్వారా చూస్తున్న వాళ్ళు, మనం 2K సబ్స్క్రైబర్స్కి దగ్గరలో ఉన్నాం. ఫాస్ట్గా 2K subscribers complete అయితే చేద్దాము. అండ్ ఇంకా లైక్ చేయకుండా తప్పకుండా లైక్ చేయండి. అండ్ మీ ఫీడ్బ్యాక్ తప్పకుండా కామెంట్ చేయండి. అందరికీ వన్స్ అగైన్ మన టీసీ ఫ్యామిలీ 1900 సబ్స్క్రైబర్స్ అందరికీ హ్యాపీ దసరా. అండ్ అలాగే thank you so much for 1900 subscribers. And అలాగే ఇంకో 100 సబ్స్క్రైబర్స్ మన ఛానల్కి యాడ్ అయ్యేసి 2000 కూడా కంప్లీట్ చేయాలి ఫాస్ట్గా ఈ వీక్ లోపల అని నేను అనుకుంటున్నా. మీరు అనుకుంటే చేస్తారు, ఏముంది, సబ్స్క్రైబ్ కొట్టేస్తే. సో అది మనం నైట్ లైవ్లో కలుద్దాం. 9:20కి లైవ్ ఉంటుంది. మరి ఫెస్టివల్ కాబట్టి ఈరోజు ఈవినింగ్ అయితే నేను స్పెషల్గా అయితే పెట్టుకున్నా. కొంచెం చెప్దాం, మన 1900 సబ్స్క్రైబర్స్ కంప్లీట్ అయ్యారు. అండ్ అలాగే ఫెస్టివల్ ఉంది, అన్నీ ఒకటే రోజు వచ్చాయి కాబట్టి సో హ్యాపీతో ఈ 10 మినిట్స్ లైవ్ అయితే పెట్టాను. సో ఫ్రెండ్స్, అది మీకు లైవ్ నచ్చుతుంది అనుకుంటున్నా. నచ్చితే చెప్పండి ఏంటి ఎలా ఉందనేది. నైట్ లైవ్లో కలుద్దాం 9:20కి, అక్కడికి వచ్చేయండి. Bye friends.